నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. పశ్చాత్తాపం చెందితే ఎంత పెద్ద పాపాన్నైనా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా క్షమిస్తాడని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. దీని గురించి బనీ ఇస్రాయిల్ కు చెందిన ఒక వ్యక్తి సంఘటన గురించి తెలియపరిచారు. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో నకలు చేయబడింది. హజరత్ అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు ఉల్లేఖనం, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం. బనీ ఇస్రాయిల్లో ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు తొంభై తొమ్మిది మందిని అకారణంగా హత్య చేశాడు. తర్వాత పశ్చాత్తాపపడి దీని గురించి ముక్తి మార్గం ఏదైనా ఉందా అని అడగటానికి బయలుదేరాడు. ఒక సన్యాసి వద్దకు వచ్చి నేను చేసిన మహాపాపం క్షమార్పణ అవుతుందా అని అడిగాడు. ఆ సన్యాసి అతనికి చిరాకు తెప్పించి ఇది అసంభవం అని ఆ సన్యాసి చెప్పాడు. ఇది విని అతడు ఆ సన్యాసిని కూడా హతమార్చాడు. ఆ విధంగా నూరు హత్యలు చేసేశాడు. ఆ తర్వాత మరికొంతమందిని కూడా విచారించాడు. చివరకు అతనికి ఒక స్వామి కూడా కనిపించాడు. ఆ స్వామికి తను చేసిన తప్పుల గురించి తెలియజేసి నాకు ఆ సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా క్షమిస్తాడా అని అడిగాడు. అప్పుడు ఆ సన్యాసి, నువ్వు ఈ గ్రామం వదిలిపెట్టి నీవు పుణ్యాత్ములున్న ఫలానా గ్రామానికి వెళ్ళు అని ఆ స్వామి కూడా సూచించాడు. ఎందుకంటే పుణ్యాత్ములు ఉన్న చోట ఏదైనా మంచి పనులే చేస్తారు. ఎక్కడైతే చెడ్డవాళ్లు ఉంటారో అక్కడ ఎప్పుడు చూసినా గొడవలు, కుళ్ళు, కుతంత్రాలతోనే ఎక్కువ అవుతుంది. అదే విధంగా ఒక వ్యక్తి గుణగుణాలు తెలిసిన ఆ గ్రామం వాళ్ళు ఆ వ్యక్తిని మంచిగా చూడరు, ఎప్పుడు చెడు ఉద్దేశంతోనే చూస్తారు. ఆ విధంగా ఇంకా చాలా తప్పులు చేసే ఆస్కారం ఉంటుంది. అందుకోసం ఆ స్వామీజీ పుణ్యాత్ములు నివసించే గ్రామానికి వెళ్లిపోమని సూచించారు. అతను ఆ గ్రామం వైపునకు నడిచిపోసాగాడు. సగం దూరమైన పోకముందే దారిలోనే మృత్యువాత పడ్డాడు. ప్రాణం విడుస్తున్నప్పుడు అతను ఆ గ్రామం వైపు తన ఛాతీని ఉంచాడు. అంటే ఎంత తొందరగా ఆ గ్రామం వైపుకు వెళ్లిపోయి ఒక పుణ్యకార్యమైనా చేసుకుందామనే ఆలోచన ఆ మనిషిలో తలెత్తింది. చివరకు అతను అక్కడే ప్రాణాలు విడిచాడు. ఆ తర్వాత దైవదూతలు అతన్ని ఎవరు తీసుకోపోవాలని కారుణ్య దైవదూతలు, శిక్షించే దైవదూతల మధ్య వివాదం తలెత్తింది. అయితే అల్లా నస్ర్ అనే గ్రామాన్ని ఆదేశించాడు. అంటే ఆ వ్యక్తి నస్ర్ అనే గ్రామానికి బయలుదేరాడు కాబట్టి అతని శవానికి దగ్గరవ్వమని ఆ గ్రామాన్ని ఆదేశించాడు. అదే విధంగా మరొక గ్రామాన్ని ఉద్దేశించి అతని శవానికి దూరంగా జరగమని ఆదేశించాడు. ఆ వ్యక్తి ఏ ఊరిలో అయితే నివసిస్తూ ఉండాడో ఆ గ్రామానికి సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తాలా అతని శవానికి దూరంగా అయిపోమని ఆదేశించాడు. అదే విధంగా ఆ గ్రామం దూరం అయిపోయింది. తర్వాత ఆ రెండు గ్రామాల మధ్యన ఉన్న దూరాన్ని కొలవమని దైవదూతలను ఆజ్ఞాపించాడు. దూరాన్ని కొలవగా అతను పశ్చాత్తాప పడటానికి వెళ్తున్న గ్రామం ఒక జానెడు దగ్గరగా ఉంది. ఈ విషయం దూతలు సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తాలాకు తెలియప తెలియపరిచారు. అందువల్ల అతను క్షమాభిక్షకు నోచుకున్నాడు. సోదరులారా, పశ్చాత్తాపం చావు రాకముందు పశ్చాత్తాప పడితే తప్పనిసరిగా సృష్టికర్త అయిన అల్లాహ్ సుబ్హానాహు తాలా వాళ్ళ పశ్చాత్తాపాన్ని స్వీకరిస్తారు. ఎవరైతే ఆ సృష్టికర్త నేను చేస్తున్న తప్పులకు పట్టుకుంటాడేమో అని భయపడతాడో అలాంటి వ్యక్తి యొక్క తప్పులను తప్పనిసరిగా అల్లాహ్ సుబ్హానాహు తాలా మన్నిస్తాడు. అలాంటి వ్యక్తికి మంచి మార్గాన్ని చూపుతాడు. అలాంటి వ్యక్తికి సాఫల్య భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. అలాంటి వ్యక్తికి స్వర్గవనాలలో ప్రవేశింపచేస్తాడు.